యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొని చూడగా యెహోవా చెవియొగ్గి ఆలకించును అనుంది. అననీయ సిప్ఫీరా ఇద్దరు ఒకరు ఒకరు యందు ఒకరు ప్రేమ కలిగి భయభక్తులు కలిగిన వాళ్ళే. వీరిద్దరు మాట్లాడుకొని చూడగా దేవుడు విన్నాడండి. వీరి దేవుడు చెవిలో చెప్పాడు పేతురు గారికి, పేతురు వీరిద్దరు మాట్లాడుకొని చూడండి, నేను విన్నా. ముందు నీతో మాట్లాడినప్పుడేమో మా పొలం అమ్మి అంతా మీకు ఇస్తా సేవ చేయండి అన్నారు వీళ్ళు. పొలం అమ్మిన తర్వాత డబ్బు రాగానే అంతా ఆయనకి ఇచ్చేది ఎట్లాగా సగం దాచుకొని ఇద్దరు భార్య భర్త ఇద్దరు కూడా భయభక్తులు కలిగిన వాళ్ళే. ఇద్దరు మాట్లాడుకుంటే దేవుడు విన్నాడు, దేవుడు ఆలకించాడు. ఆలకించి వచ్చి సేవకుడు చెప్పాడు. పాస్టర్ గారికి చెప్పేసాడు దేవుడు, నువ్వు అనుకుంటావు నేను సగం దాచినట్టు మార్తమ్మ చెప్పిందేమో, నేను సగం దాచినట్టు దావీదు చెప్పాడేమో, ఇక దావీదు మీద గొడవడతావు. దావీదా దావీదా పాస్టర్ గారు నువ్వే చెప్పావా గొడవడతావు. శాంతమ్మ శాంతమ్మ నువ్వే చెప్పావా గొడవడతావు. పాస్టర్ గారికి శాంతమ్మ చెప్పలా, దావీదు చెప్పలా, దేవుడే చెప్పాడు. మీరు గుసగుసలాడుకుంటూ దేవుడు విన్నాడు. ఇవన్నీ పాస్టర్ గారికి ఎలా తెలుసు అనుకుంటున్నావేమో. ఆ మాటలు తీసుకొచ్చి దేవుడు సేవకుడు చెప్పాడు. ఆవిడ పేతురు గారు అంటున్నాడు, అన్నయ్య ఎందుకమ్మావా నువ్వు డబ్బు పొలం ఎందుకని నువ్వు అమ్మింది ఎందుకే అంటున్నాడు. అబద్ధం ఆడుతున్నాడు అక్కడ. అబద్ధం ఆడడం ద్వారా అననీయ మీదకు దేవుని ఉగ్రత వచ్చింది. నువ్వు కూడా అబద్ధం ఆడుతున్నావేమో జాగ్రత్త, దేవుని ఉగ్రత వస్తుంది. అబద్ధం ఆడొద్దు ఎప్పుడు కూడా. ఎవరి మీద సాడీలు చెప్పొద్దు, నిందలు మోపొద్దు, జాగ్రత్త, దేవుని ఉగ్రత వస్తుంది. యెహోవా యందు భయభక్తులు గలవారట మాట్లాడుకొనుచుండగా దేవుడు చెవియొగ్గి ఆలకిస్తాడట. మార్తమ్మ కోసం మేము మాట్లాడుకుంటే మార్తమ్మ వినదు కదా అనుకుంటున్నావేమో, కానీ మార్తమ్మ నమ్ముకున్న దేవుడు చెవియొగ్గి ఆలకిస్తాడట నీ మాటలు. ఆ మీద మీరు వ్యర్థంగా మాట్లాడుకుంటే దేవుని ఉగ్రత మీ మీదకి వస్తారు. ఇంకెప్పుడు అలా చేయం ప్రభువా. ఈ నెలలో ఇలాగే చాలా చాలా మాటలు మాట్లాడుకున్న వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, మా అన్నయ్య గురించి, మా ఆయన గురించి, మా అక్క గురించి, మా కూతురు గురించి, మా అల్లుడి గురించి, మా పక్కింటి ఆమె గురించి, మా సంఘాలు సంఘంలో ఉన్న వాళ్ళ గురించి వ్యర్థంగా మాట్లాడుకున్నా ప్రభువా క్షమించేయని అడుగుతావా? నీ నోటితో ఒప్పుకుంటావా?
క్షమించేయని ఒప్పుకోకపోతే రేపు నువ్వు శరీరం తినడానికి, రక్తం త్రాగడానికి అర్హత ఉండదు. ఎవడు చూశాడు అనుకుంటున్నావేమో, ఎవడున్నాడు అనుకుంటున్నావేమో, యెహోవా చెవియొగ్గి ఆలకించును అనే మాట జ్ఞాపకం చేసుకో. మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం పదహారవ వచనంలో ఆ మాట మనకు కనపడుతుంది. యెహోవా ఆలకించు. నువ్వు చెప్తూ ఉన్నప్పుడు ఎవరు లేరనుకో చెప్తున్నావేమో, కానీ యెహోవా ఆలకిస్తాడు. దేవుని సన్నిధికి వచ్చి దేవుని స్తుతిస్తే, స్మరిస్తే, స్తుతించుతున్న వారు నా వారై ఉంటారు అన్నాడు. నా మందిరానికి వచ్చి స్తుతించుతున్న వారికి జ్ఞాపకార్థముగా దేవుని సముఖంలో ఒక గ్రంథం రాయబడి ఉంటుంది అంటున్నాడు. ఎంత గొప్ప ధన్యత అండి. ప్రభువా, ఖాళీ దొరికినప్పుడల్లా నీ మందిరంలోకి వచ్చి స్తుతిస్తాను. ఖాళీ దొరికినప్పుడల్లా నీ మందిరంలోకి వచ్చి నేను ప్రార్థన చేస్తాను. అక్కడక్కడ ముచ్చట్లో వెయ్యను, అక్కడక్కడ సమయాన్ని వృధాగా గడపను, ఆ ఇంటికి ఈ ఇంటికి వెళ్ళను, నీ మందిరంకి వస్తాను, నీ నామాన్ని స్మరిస్తాను, నీ నామాన్ని స్తుతిస్తాను, నీ నామంలో ప్రార్థన చేస్తాను. నా నామమును స్మరించువారు నా వారై ఉంటారన్నావు. నీ కుమార్తెగా నీ కుమారుడిగా నేను ఉండాలి. నీ మందిరానికి వస్తాను ప్రభువా. సుంకరి వలె ప్రార్థిస్తాను ప్రభువా. పరిసయ్యుని వలె కాదయ్యా, సుంకరి వలె ప్రార్థిస్తాను. పరిసయ్యుడు ప్రార్థించాడు కానీ దేవునికి ఇష్టం కాల. సుంకరి ప్రార్థించాడు, దేవునికి ఇష్టమైనది. మరి నీ ప్రార్థన పరిసయ్యుని వలె ఉందా, సుంకరి వలె ఉన్నదా? ఒకసారి తీర్మానం చేసుకో, ప్రార్థన చేసుకో.